నా పేరు సత్యనారాయణ. మేము జూబ్లీహిల్స్ నియోజకవర్గం, మా కాలనీ అది ఎలా చేసారు ఏంటన్నది గోపీనాథ్ అన్న మాకు చాలా బాగా చేసిండ్రు. కేసీఆర్ వచ్చిన కాడ నుంచి కొన్ని వ్యవస్థలు కానీ మార్పులు కానీ, కేటీఆర్ సారు మున్సిపల్ మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా నీట్నెస్లో కానీ, పరిసర పరిసర శుభ్రతలో, డ్రైనేజ్ సిస్టంలో కానీ చాలా బాగా చేశారు. గోపీనాథ్ అన్న కూడా వచ్చిన తర్వాత చాలా ప్రతి గల్లీ గల్లీకి ఏది కావాలన్నా ఏది ఇంటింటికి వచ్చి అడిగి మరీ చేసిండు. కేసీ
బీఆర్ఎస్ పార్టీ పదేళ్ల కాలం పాటు హైదరాబాద్ను చాలా పెద్ద ఎత్తున డ్యామేజ్ చేసింది. మేము అధికారంలోకి వచ్చినాక రెండేళ్ల కాలం పాటు హైదరాబాద్ డెవలప్ చేయడానికి కృషి చేస్తూ ఉన్నామని చెప్తా ఉన్నారు.
అది అది నిజం కాదండి.
నిజంగానే అనిపిస్తుందా?
నిజంగా డెవలప్ చేయని వాళ్ళు చేసిన మాట అది. డెవలప్ చేశారా లేదా అన్నది మేము చూస్తున్నాము, అందరం అనుభవిస్తున్నాము. ఈ రోడ్లు కానీ ఫ్లైఓవర్లు కానీ బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కేసీఆర్ గారి ఆధ్వర్యంలో, కేటీఆర్ అన్న ఆధ్వర్యంలో ఇంత డెవలప్మెంట్ నేను ఎప్పుడు కూడా చూడలేదు. కొత్త కొత్త ఫ్లైఓవర్లు కానీ, ట్రాఫిక్ జాములు లేకుండా కానీ నియంత్రించడంలో కానీ, కనీసం ఇప్పుడు మా స్ట్రీట్లో చెత్త కూడా తీయటానికి కూడా మున్సిపాలిటీ సిబ్బంది లేకుండా దోమలు ఇబ్బంది పడుతున్నాం కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి. ఆ బీఆర్ఎస్ గవర్నమెంట్లో మా గోపీనాథ్ అన్న ఆధ్వర్యంలో ప్రతి కాలనీకి తిరిగేవారైనా అందుబాటులో ఉండేవారు. అటువంటి సమస్యలు ఏమైనా ఉంటే ఇమీడియట్ పిలిచి స్పాట్లో చేయించేవారు. అందుకు మూల ఆయనకి సపోర్ట్గా ఉండి ఇప్పుడు సతీమణిగా నిలబడుతున్నారు కాబట్టి మేము కూడా ఆవిడ్ని గోపీనాథ్ అన్న మెజార్టీతోటి, ఇంకా బంపర్ మెజార్టీతోటి మేము నెగ్గించుకోవాలనుకో.
అంటే మాగంటి గోపినాథ్ హైదరాబాద్ కావచ్చు, జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి చేసింది ఏం లేదు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అంత డెవలప్మెంట్ జరిగిపోయిందని చెప్తాను.
కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు డెవలప్మెంట్ జరిగితే ఇప్పుడు మా మా గోపీనాథ్ అన్న మేము ఎందుకు చెప్పుకుంటామని, గోపీనాథ్ అన్న వచ్చిన తర్వాత, కేసీఆర్ వచ్చిన తర్వాత, కేసీఆర్ సార్ వచ్చిన తర్వాత, బీఆర్ఎస్ పార్టీ మేము వచ్చిన తర్వాత ఉద్యోగాలు కానీ లోకల్గా ఏదన్నా కావాలన్నా కానీ అందుబాటులో ఉంటున్నారు అందరూ. జడుస్తున్నారు సిబ్బంది. ఇప్పుడు అది లేదు. ఎక్కడ చూసినా అరాచకం, చెత్త చెదారం, ఇయే అశుభ్రత పరి పెరిగిపోయింది.
అంటే సంక్షేమ పథకాలు అందిస్తున్నాం అని చెప్తున్నారు. ఫ్రీ అంటే ఫ్రీ బస్సు కావచ్చు, ఫ్రీ కరెంట్ కావచ్చు, ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ ఇవన్నీ అందిస్తున్నాం కదా.
మరి దీనికంటే ఎక్కువ ఎక్కడ జరుగుతున్నాయి? ఇంకా ఎక్కడ జరుగుతున్నాయి? ఏదో నామకాహం మొదలుపెట్టారు అంతే. అక్కడతో ఆగిపోయి జరగడం కూడా లేదు, అన్నీ లేవు. కళ్యాణ లక్ష్మి కానీ ఏది కానీ ఎవ్రీథింగ్ ఎవ్రీ ఎవ్రీథింగ్ ఏది ఏది చేయాలన్నా కూడా ఆయన ఆధ్వర్యంలోనే మాకు కూడా వచ్చింది, మా పాపకు కూడా వచ్చింది నిదర్శనం. మేము అలాగా లేనటువంటి వాళ్ళకి కానీ అందరికీ కూడా చాలా అందుబాటులో ఉండి సంక్షేమ పథకాలు అందేలా చేసి, దళిత బంధు కానీ గొప్ప గొప్ప పథకాలు పెట్టి అందరికీ చేరేలా చేశారు. ఇది పెట్టారు, పెట్టితే ఒక రెండు ముహూర్తాలు రిబ్బన్ కటింగ్ చేసారు, అంత అయిపోయింది. ఇంక వచ్చేవాడు లేదు, ఇచ్చేవాడు లేదు.
బీజేపీ పార్టీ పరిస్థితి ఎట్లా ఉంటుంది జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో? అభ్యర్థిని కూడా ఖరారు చేసారు కదా.
బీజేపీ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఏది కూడా ఈయన చేసే అభివృద్ధి ముందు మన బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేసిన అభివృద్ధి ముందు ఏది పటాపంచారు.
అంటే ఇదే నియోజకవర్గం నుంచి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఉన్నాడు కదా,
ఏదున్నా కూడా ఆయన కిషన్ రెడ్డి గారు ఉండి చేస్తే ఆయనకు ఇస్తారు. ఆయన రాయింది మా చేసింది చేసింది మా ఎమ్మెల్యే గారు గోప గోపన్న గారు.
ఏం చేయలే అంటారు కిషన్ రెడ్డి?
ఆయన మాకు గుండెల్లో ఉంటారు, ప్రతి కాలనీగా ఉంటారు, ప్రతి ఏరియాగా ఉంటారు, ప్రతి మనిషిగా ఉంటారు. అది ఆయన వస్తే ఆయన చేసిన తర్వాత మేము చేస్తాం. ఆయన చేయింది మేమేం చెప్పి చేయం కదా. మళ్ళీ నెక్స్ట్
అంటే అభ్యర్థి మాగంటి సునీతకు పెద్ద రాజకీయ అవగాహన లేదు, ఆమె ఏం పాలిస్తా అంటూ కూడా కొద్దిగా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు.
ఆవిడ ఎప్పుడు మీడియా ముందుకి రాకపోవచ్చు, కానీ ఏ కాలనీకి వచ్చినా ఏదొచ్చినా ఆయన వెనకాల ఉండేవారు. కొన్ని మేము ఎప్పుడన్నా అన్నను కలవటానికి వెళ్ళినప్పుడు మమ్మల్ని కలిసేవారు, సమస్యలు అడిగేవారు. ఆ విధంగా ఆవిడ టచ్లో ఉంది అందరితోటి. కానీ బయటకు మీడియాకి రాలేదు, ఎక్స్పోజ్ అవ్వలేదు అంతే తప్ప. లోపల కార్యకర్తలకు ఏం చేయాలన్నా లేడీస్కి మెయిన్ బతుకమ్మ టైంలో కానీ శారీ శారీస్ డిస్ట్రిబ్యూట్ చేయడంలో కానీ అందరికీ అందినయా లేదా ఏంటి అన్నది అన్నీ కూడా ఆవిడ వెనకాల వెనకాల నుండి చూసుకున్నారు. ఆ అనుభవమే ఇప్పుడు మళ్ళీ అన్న అన్న చరిష్మాతోటి మేము ఆ అమ్మని మేడం గారిని కూడా నెగ్గించుకొని మళ్ళీ మీ మా పెండింగ్ ఉన్న పనులను చేయించుకొని ఆయనే మళ్ళీ మాకు కావాలని కోరుకుంటున్నాం హండ్రెడ్ పర్సెంట్.
జూబ్లీ నియోజకవర్గ ప్రజలంతా ఏమనుకుంటా ఉన్నారు?
అదే అదే ఇది మీరు ఏ ఏ గల్లీ కన్నా వెళ్ళండి, ఏ కాలనీ కన్నా వెళ్ళండి, మా కాలనీయే కాదు ఏ కాలనీ కూడా అదే మాట అదే మాట. జై గోపన్న ఎవిరెస్.
మొన్న పొన్నం ప్రభాకర్ వ్యాఖ్యలు చేశారు సునీత మీద, ఓట్ల కోసం ఏడ్చిందంటూ కూడా వ్యాఖ్యలు చేశారు. అది ఎట్లా చూస్తా ఉన్నారు ప్రజలంతా?
ఇప్పుడు ఓట్ల కోసం వెళ్ళటం కాదు, ఆవిడ ఆవిడ భర్త చనిపోయాడు, కష్టాల్లో ఉంది. ఒక ఆడపడుచుగా మనం ఈ పార్టీ వదిలేయండి, ఒక ఆడపడుచుగా సాటి మహిళగా మనం మన నియోజకవర్గంలో ఉన్న మహిళగా మనం ఒకరికి భరోసా కానీ చేదోడు వాదోడు కానీ పలకరింపు కానీ ఉండాలి. అంతేగాని పాపం ఆవిడ ఆవిడ సొంతంగా బాధపడ్డ విషయాన్ని కూడా రాజకీయం చేయడం అంటే అది అరాచకం, నీ నీచ నీచగుంటుంది.
కాంగ్రెస్ అభ్యర్థి కూడా స్థానికుడు, ప్రజల్లో ఉంటాడు, ఖచ్చితంగా ప్రజలంతా కూడా ఆయన వైపే మొగ్గు చూపుతున్నారు అని చెప్తా ఉన్నారు. నిజమే?
స్థానికుడు అయితే ఉండొచ్చు, కానీ వాళ్ళు చేసిన ఏ విధంగా వాళ్ళ బిహేవియర్ ఏంటి, వాళ్ళు చేసిన పనులు ఏంటి అన్నది కాలనీలో ప్రతి ఒక్కరూ ఎడ్యుకేటెడ్గా వాళ్ళు ఎంత ఇదిగా రౌడీజాలుగా ఎంత ప్రజల్ని ఇబ్బంది పెట్టింది. పెద్ద పెద్ద కాలనీల్లో కూడా అందరూ చదువుకున్న వాళ్ళు ఎడ్యుకేట్ చేసిన ఆలోచ ఆలోచనాత్మకంగానే ఉన్నారు. చేసిన అభివృద్ధిని ఫ పొందిన ఫలితాన్ని మర్చిపోకుండా గోపీనాథ్ అన్నకే సపోర్ట్ చేస్తారు ఎవరైనా. వాళ్ళు ఎంతైనా చేసుకోండి, ఎంత లోకలైనా అవనివ్వండి, అది ఆ చరిష్మా రాదు ఎవరికైనా.
ఎంత మెజార్టీ వచ్చే అవకాశాలు ఉన్నాయి మాగంటి సునీతకి?
మాకు వీలైనంత మట్టుకి హైయెస్ట్ మెజార్టీలో గోపన్న కంటే కూడా హైయెస్ట్ మెజార్టీతో రావాలి, ఇంకా మంచి పనులు చేయించుకోవాలన్నది మా ఆకాంక్ష, మా ధ్యేయం అంతా. మొత్తం మేమే కాకుండా మా కాలనీ కాకుండా మొ సర్ నియోజకవర్గం మొత్తం కూడా బస్తీల్లో కూడా ఏమేం చేశారో తెలుసు. దాని గురించి హైయెస్ట్ మెజార్టీతో నెగ్గించుకోవాలని మేము శతవిధాలా ప్రయత్నిస్తున్నాం, ప్రతి ఒక్కరు నిలబడుతున్నాం.